ఆదరిస్తున్నాయి. ఈ జాతిని గౌరవించుకుని సరైన ఒక అవకాశం కనుక ఇస్తే ఖచ్చితంగా అని ఒక భావనతో ఒక మంచి మంచి అవకాశాలు ఇస్తున్నారండి. అవన్నీ కూడా అందిపుచ్చుకోవడానికి ఇటువంటి ఒక సమాఖ్యలు ముందుకు వచ్చి అసలు బ్రాహ్మణులకి ఏ విధంగా వాళ్ళకి సహాయ సహకార జిల్లానే అందరూ కూడా ఈ APBSSS లో కనుక మీరు సభ్యులు అయితే ఖచ్చితంగా ఈ సమాఖ్య ద్వారా మీరు కావలసిన విషయాలు, మనం కావలసినవన్నీ కూడా మీరు తీసుకుని పొందగలిగే ఒక అవకాశం ఉండాలి అంటే ఒక సంఘంలో జాయిన్ అవ్వాలి, సంఘటితంగా పనిచేయాలి. కాబట్టి ఈ రోజు ఇక్కడ ఏమీ చిన్నవారు కాదండి, అందరూ ఈ సమాఖ్యలో వారు ప్రమాణ స్వీకారం చేస్తూ ఉంటే చాలా హుందాగా హోదాతో ఈ రోజు ఇదే ఏలూరులో ఉన్న ఎమ్మెల్యేలు ఇంకా ఇతర అంటే కులానికి అతీతంగా, మతానికి అతీతంగా ప్రాంత ఈ సంఘంలో చాలా మంది అంటూ ఉంటారు, బ్రాహ్మణ సమానతలు తొలగి సమాజంలో అందరూ ఒకటే, అందరూ కలిసికట్టుగా జీవించాలి, పేద బడుగు గొప్ప పేద అన్న ఒక వివక్ష లేకుండా బతకాలి అని చాటి చెప్పింది బ్రాహ్మణ జాతి. అటువంటి ఒక ఈ జాతిని సంరక్షించుకోవాలి అన్న ఒక గొప్ప ఉద్దేశంతో ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం కూడా మంచి ఫలాలు అందిస్తూ ఈ కార్పొరేషన్ ద్వారా కూడా ఇంకా చక్కని పథకాలు అందించాలి అని వారు ఇక్కడ ఆకాంక్షించడం జరిగింది. నిజంగా కూడా ఈ సమాఖ్య ఈ రోజు ప్రామిస్ ప్రమాణం చేసిన అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా అందరి బ్రాహ్మణులని సభ్యులుగా చేర్చుకోవాలి అని ఏదైతే ప్రమాణం చేశారో దైవ సాక్షిగా, అదే ఒక స్ఫూర్తితో వీళ్ళందరూ కూడా ఈ రోజు ఈ సభ్యులందరూ కూడా ఈ జాతిని గౌరవం పెంచే విధంగా ఈ సభ్యులందరికీ కూడా అందులో ఇందులో ఉన్న వారందరికీ కూడా ఫలాలు అందే విధంగా మీరు కృషి చేయాలి అని నేను కోరుకుంటూ, కొల్లూరు సతీష్ శర్మ గారు కూడా ప్రత్యేకించి కాల్ చేసి, సుహాసిని గారు మీరు రావాలి, ఈ రోజు ఇటువంటి ఒక కార్యక్రమం పెట్టుకుంటున్నాము, దానికి మీరు అతిథిగా రావాలి అనగానే చాలా సంతోషం అనిపించింది. వెంటనే నేను నా పనులన్నీ కూడా పక్కన పెట్టి ఇంతవరకు వచ్చి ఇంతమందిని చూశాను. నిజంగా నేను రాకపోతే చాలా మిస్ అయ్యేదాన్ని అనిపించింది. అందరితోనూ నేను మాట్లాడతాను. మీ అందరితో ఈ విధంగా పాలు పంచుకోవడం అనేది చాలా సంతోషంగా, అదృష్టంగా భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా.
మహిళా అధ్యక్షురాలు కూడా నుంచోమ్మ, కోశాధికారి గారు లైన్లో నుంచోండి. రాష్ట్ర కార్యదర్శి.
ఇక్కడ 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 చూడండి సెంటర్. రాజా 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 తల తల గురుగారు గురుగారు.
ప్రకాశం జిల్లా వాళ్ళు పైకి రావాలి. ఉమాకాంత్ గారు.
నుంచి కొంతమంది దిగిపోండి. మినిస్టర్ గారు సభలో డ్యాన్స్ కింద జారిపోతుంది. లేకపోతే మీరు చేసుకుంటున్నారు ఎంతమంది నుంచి.
తేజం కంటే బ్రహ్మతేజం.
మధ్యలో స్టార్ట్ చేస్తే ఎవరిని వద్దన్నారు.
సరే, మన అధ్యక్షుల వారి దంపతులకి మార్కాపురం నుంచి రెండు చింతల సతీష్ వర్మ గారు దంపతులు, వారి కమిటీ అందరూ చిరు సత్కారం చేస్తారు.